Warangal జిల్లా గీసుకొండ మండలంలోని SS గార్డెన్లో పరకాల నియోజకవర్గ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలు గీసుకొండ మండల పార్టీ అధ్యక్షులు తుమ్మనపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించాలని అన్నారు. రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే కావటం పరకాల ప్రజలు అదృష్టమన్నారు.
గ్రామ పార్టీ అధ్యక్షులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పైకి రావాలి. మండల కమిటీ సభ్యులు, ప్రధాన కార్యదర్శులు, వర్కింగ్ ప్రెసిడెంట్, సమన్వయ కమిటీ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు ఎవరున్నా స్టేజ్
ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you. సమన్వయ కమిటీ సభ్యులకు, మండల కమిటీ సభ్యులకు, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులకు, అశేషంగా తరలి వచ్చినటువంటి రేవూరి అభిమానులందరికీ రేవూరి డెబ్బై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ ముఖ్యంగా తెలియజేయనిది ఏమంటే, ఈరోజు పదిహేను రోజుల ముందు ఎలక్షన్ల టికెట్ తీసుకొని
అడ్డం తీరా నిలువుది వీడియో మంచిగా ఎడిటింగ్ చేయను.
నర్సంపేటలో ఉన్నటువంటి ఒక మంచి పేరుతోటి ఎదుటి పార్టీలు.
మనకు పది సంవత్సరాలు కష్టపడ్డ ఫలితానికి ఓ అదృష్టంగా వచ్చిన రేవూరి ప్రకాష్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి కార్యక్రమంలో కానీ అభివృద్ధిలో కానీ సమన్వయం చేసిన కానీ మంచి వ్యక్తిగా భావించి ఒక మాకు పరకాల నియోజకవర్గానికి మీద చూసుకుంటే గీసుకొండ మండలం ఎంతో అత్యుత్తమైన స్థానం కల్పించిన మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అభివృద్ధిలో అయితే గీసుకొండ మండలం పదే ఆయన ఎలక్షన్లో సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే గీసుకొండ మండలాన్ని మనం మనం గెలుపులో ఒక సెవెంటీ పర్సెంట్ మెజార్టీ ఇచ్చిన గ్రామ మండల ప్రజలందరికీ, గ్రామ గ్రామాల్లో ఉన్న కార్యకర్తలందరికీ మా మండల కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి పుట్టినరోజు ఇంకా కూడా నేను జరుపుకోవాలనుకుంటూ ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఆ దేవుణ్ణి నేను మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.